నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ చాగంటి ప్రసాద్ గారు రచించిన సగము నివ్వెరపోయే అనే చక్కటి కథను విందామండి. ఈ కథ 28/7/2024లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. లేచి బ్రష్ చేసుకోండి, కాఫీ తాగుదురు గాని అంటూ మెల్లగా తట్టి లేపింది పార్వతి. అప్పటికే బాత్రూంలో పేస్ట్ వేసిన బ్రష్, కూర్చోవటానికి స్టూళ్ళు, బకెట్టు, వేడినీళ్లు సిద్ధం చేసి ఉంచింది పార్వతి. నా పనులన్నీ చేసుకుని హాల్లో సోఫాలో కూర్చున్నా. పమిటి చెంగుతో వేడి కాఫీ గ్లాసును టీపై మీద పెట్టి దాన్ని నాకు దగ్గరగా జరిపింది. కాఫీ నెమ్మదిగా తాగుతూ షూస్ పాలిష్ చేసుకుంటున్న నా చిన్న కొడుకు శ్రీకర్ని చూశాను. హాయ్ డాడ్, గుడ్ మార్నింగ్ అంటూ పలకరించాడు వాడు. ఏరా, పరీక్షలు ఎప్పటి నుంచి? న్యూస్ పేపర్ తీసుకుంటూ అడిగాను. ఏప్రిల్లో ఉండొచ్చు డాడీ, 10వ తరగతి చదువుతున్నవాడు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ అన్నాడు. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంట్లో ఒక్కడే ఉండి ఎటువంటి బెంగా భయం లేకుండా బుద్ధిగా చదువుకున్నాడు. ఇంజనీరింగ్ చదువుతున్న పెద్ద కొడుకు కిరణ్ అలికిడి లేదు, కాలేజీకి వెళ్ళినట్టున్నాడు. ఆ రోజు నాకు గుండెల్లో నొప్పి వచ్చినప్పుడు సమయానికి అంబులెన్స్ రాకపోతే కిరణ్ నన్ను కారులో తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. నేను కారు కొన్న కొత్తలో వాడు డ్రైవింగ్ నేర్చుకుంటానంటే ఇప్పుడే వద్దు అని వారించాను. ఎదిగిన పిల్లాడు కారు డ్రైవింగ్ నేర్చుకుంటే మంచిదని. పార్వతి చొరవతో డ్రైవింగ్ నేర్చుకోబట్టి నేను బ్రతికి బట్టకట్టాను. మీ పిల్లలు ఆణిముత్యాలని బంధువర్గం పొగుడుతూ ఉంటే నాకు గర్వంగా ఉంటుంది. కానీ వాళ్ళిద్దరి పెంపకంలో పార్వతిదే మొదటి స్థానం. నా పిల్లలను చెప్పుకోకూడదు, కానీ వాళ్ళు చాలా క్రమశిక్షణతో బాధ్యతగా ఉంటారు. Bye dad. Carriage, పుస్తకాల బ్యాగు భుజాన వేసుకుని స్కూల్కి బయలుదేరాడు శ్రీకర్. చెమట పట్టిన ముఖాన్ని చెంగుతో తుడుచుకుంటూ ఓ బౌల్లో ఓట్స్ తెచ్చి నా ముందు పెట్టిన పార్వతిని చూశాను. ముఖంపై చెదిరిన కుంకుమ రేఖ రెండు తెల్ల కలుగుల మధ్య కమిలిపోయిన ఎర్ర తామరలా ఉంది. మనిషి బాగా చిక్కి ఒడిలిన మందార మొగ్గలా ఉంది. కుక్కర్ మూత వినపడగానే మళ్ళీ వంటింట్లోకి వడివడిగా నడిచింది. ఓట్స్ నెమ్మదిగా చెంచాతో తింటున్నాను. నెల రోజుల క్రితం జరిగిన సంఘటనతో పాటు నాలో కలిగిన సందేహాల సముద్రపు కెరటం మళ్లీ ముంచెత్తడం మొదలై మనసు వ్యాకులతకు లోనైంది. ఆ రోజు ఆఫీసు నుండి ఇంటికి బయలుదేరాను. నడుస్తుంటే గుండెల్లో బరువుగా అనిపించి నడక భారమైంది. ఆయాసంతో పాటు రొప్పు వచ్చి ఊపిరి తీయడం కష్టమైంది. గుండెలో ఏదో ప్రాబ్లం అనిపించి బస్టాప్ దగ్గర కూర్చున్నాను. ఆయాసం కాస్త తగ్గిందనిపించింది. ఇంటికెళ్ళాక పార్వతికి చెప్దామని అనుకున్నాను.
అనవసరంగా ఆమెను కంగారు పెట్టడం ఎందుకని చెప్పలేదు. రేపు ఒకసారి డాక్టర్కి చూపించుకుంటే సరి అనుకుని ఊరుకున్నాను. కానీ తెల్లవారుజామున హఠాత్తుగా గుండెల్లో భరించరాని నొప్పితో పాటు విపరీతంగా చెమటలు పోశాయి. గుండె మొరాయిస్తోందని అర్థమైంది. కంగారు పడుతూ పార్వతిని లేపి చెప్పాను. నన్ను మెల్లగా కుర్చీలో కూర్చోబెట్టి నా నాలుక కింద ఏదో మాత్ర పెట్టి చప్పరించమంది. వెంటనే కిరణ్ని లేపి కారులో దగ్గరున్న హాస్పిటల్కి తీసుకెళ్ళింది. వెంటనే ఎమర్జెన్సీలో కొన్ని టెస్టులు చేసిన తర్వాత హార్ట్ అటాక్ అని నిర్ధారించి ఐసీయూకు తరలించారు. నాకు అవసరమైన ట్రీట్మెంట్ అందే వరకు పార్వతి విశ్రమించలేదు. కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, ఆఫీసులో వాళ్ళకి ఫోన్లు చేసి జరిగింది వాళ్ళకి తెలియపరిచింది. మనం జాగ్రత్త పడటం లేదు, ఉన్నది ఉన్నట్టుగా ఖర్చు పెట్టేస్తున్నాం. హఠాత్తుగా ఏదైనా అనారోగ్య సమస్య వస్తే మెడికల్ ఇన్సూరెన్స్ లేదు, కనీస సేవింగ్స్ లేదు. అసలే ఈ సిటీలో హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తే అయ్యే ఖర్చులు తట్టుకునే స్థాయి మనకు లేదు అని భయపడుతూ నా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని పరోక్షంగా చెప్పేది పార్వతి. మనం ఇంకా చిన్నవాళ్ళం, భయపడే రోగాలు ఏమీ రావులే అని కొట్టిపారేశాను. కనీస వ్యాయామం లేని జీవనశైలి, ఒళ్ళు వంచి నా పని నేను చేసుకొని మితిమీరిన బద్ధకం వలన పొట్ట బరువు పెరిగి రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి గుండె మొరాయించింది. ఇప్పుడు బాధపడి ప్రయోజనమే ఉంది? గుండె బైపాస్ వరకు వెళ్ళింది. సర్జరీ అయ్యాక రూముకు మార్చారు. మొదటి రోజున నా చెల్లెలు సుజన, పార్వతి తమ్ముడు భార్య వచ్చి వెళ్ళిపోయారు. సుజన 4 రోజులు పోయాక చూడటానికి వచ్చింది. తిరిగి వెళ్ళిపోతూ, ఆ రోజు నిన్ను చూసి అందరం ఎంత కంగారు పడ్డామోరా, మాకెవ్వరికి ఏడుపు ఆగలేదు. మీ బావగారు కూడా చాలా బాధపడ్డారు. అదేం చోద్యమో, మీ ఆవిడ కంట్లో నుంచి ఒక్క చుక్క నీరు కారితే ఒట్టు అంటూ మొన్న పండక్కి నేను పెట్టిన చీర కొంగుతో ముక్కు తుడుచుకుంది నాటకీయంగా. ఆ మాటలు వినగానే నా మనసు పరిపరి విధాలుగా పోయింది. మనసు బాధగా మూలిగింది. వెంటనే పార్వతిని చూడాలనిపించింది. ఇంతలో తలుపు తెరుచుకుని రేపు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారట అంటూ వచ్చింది పార్వతి. ఆమె కళ్ళల్లోకి చూసే ప్రయత్నం చేశాను. అలిసినట్టున్నా ఆమె ప్రశాంతమైన కళ్ళల్లో ఎటువంటి భావాలు కనిపెట్టలేకపోయాను. ఆ విశాలమైన కళ్ళను చూసే నేను పార్వతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. తన కళ్ళు ఎన్నో ఊసులు చెప్పేవి, ఎన్నో మధుర భావాలు పలికేవి. తన కళ్ళ నుండి ప్రవహించే ప్రేమ భావాల ప్రవాహంలో కొట్టుకుపోవడమే తెలుసు. బాష్ప కణాలు ఎప్పుడూ చూడలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితి వేరే. నేనంత ప్రమాదంలో ఉన్న తన కంట కన్నీరు రాలేదా? ఆమె కళ్ళు ఇంకిపోయాయా? అంత రాయిలాంటి మనిషిని ఎక్కడా చూడలేదు బాబు అన్న సుజన మాటలు నా చెవుల్లో రింగురింగుమంటున్నాయి. ఎన్నెన్నో సందేహాల మబ్బులు మనసులో కమ్ముకున్నాయి. ఇంతలో నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ వచ్చి చెక్ చేసి, అంతా బాగుంది శశాంక్ గారు, నెల రోజులు రెస్ట్ రాశాను, మీ ఆఫీసులో సబ్మిట్ చేయించుకోండి అన్నాడు.
డైటీషియన్ చేత నాకు ఎటువంటి డైట్ పెట్టాలో పార్వతికి చెప్పించాడు. ఇంతలో నర్సు వచ్చి ట్యాబ్లెట్స్ మింగించింది. సందేహాలతో అలసిపోయిన మనసు నిద్రలోకి జారుకుంది. కిరణ్, పార్వతి ఏం పాట్లు పడ్డారో నాకు తెలియనీయకుండా డిశ్చార్జ్ బిల్లు చెల్లించి మర్నాడు ఇంటికి తీసుకొచ్చారు. వాళ్ళు హాస్పిటల్ బిల్లు ఎలా చెల్లించారో అని నేను అడగలేకపోయాను. కారణం, హాస్పిటల్లో జాయిన్ అయ్యే సమయంలో ఒక్క రూపాయి కూడా నా జేబులో లేదు. మరి బిల్లు ఎలా కట్టిందో? మా చెల్లిచ్చిందా? బావమరిది ఇచ్చాడా? ఎవరిచ్చినా మళ్ళీ తీర్చాలిగా. వాళ్ళు కూడా చిన్న జీతగాళ్లే. వాళ్లకు జీపీఎఫ్ లోన్ పెట్టి తీర్చాలి. ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కిపోతోంది. నిస్సత్తుగా మంచం మీద వాలిపోయాను. భోజనం చేయండి అంటూ పార్వతి దగ్గరకొచ్చి ప్లేట్లో 2 పుల్కాలు, బీరకాయ చప్పిడి కూర పెట్టింది. అనాసక్తిగా నములుతూ తన కళ్ళల్లోకి మళ్ళీ నా సందేహాల శరాలు సంధించాను. బాధ, బెంగ, విచారం ఏదైనా కనపడుతుందేమోనని చూశాను. నిర్మలంగా ఉన్నాయి కళ్ళు. భావాతీతమైంది ఏదో తనలో కనిపిస్తోంది. తెలుసున్న వాళ్ళకి ఎవరికైనా కష్టం వస్తే తనకే ఆ కష్టం వచ్చినట్లు ఎంతో బాధపడేది. వాళ్లకు తనకు తోచిన సలహా చెప్పటం, అవసరమైతే ఫోన్ చేసి తన సాయం ఏదైనా కావాలా అని అడిగి సహాయం చేసే మంచి మనసు తన సొంతం కదా. మరి నా విషయంలో ఏంటి యంత్రంలా పనిచేసుకుపోతోంది, స్పందన కనపడటం లేదు. నా మీద ప్రేమ తగ్గిపోయిందా? అలా అనుకోగానే గుండె బరువెక్కిపోయింది. ఇంతలో పుస్తకాల బ్యాగ్ మోసుకుంటూ వచ్చి వాటిని సోఫాలో పడేసి షూస్ విప్పుతూ, రేపు కాలేజీకి పేరెంట్స్ని తీసుకురమ్మన్నారు డాడీ, స్కూల్ టాపర్స్ పేరెంట్స్ ఒక్కళ్ళనే ఇన్వైట్ చేశారు అన్నాడు శ్రీకర్. మేమెందుకురా? విసుక్కున్నాను. ఏమో మరి తెలియదన్నట్టుగా చేతులూపి బాత్రూంలో దూరాడు. ఏదైనా ఇంపార్టెంట్ అవ్వచ్చు, మీరు రాలేరు, నేను వెళ్తాను అని చెప్పి తను పనిలో పడిపోయింది పార్వతి. తెల్లవారుజామున 5 గంటలు కావస్తోంది. వంటింటి సామాను చప్పుళ్లకు లేచాను. తలార స్నానం చేసిన పార్వతి వంటగదిలో కనపడింది. నా చూపు దేవుడి గది వైపుకు మళ్ళింది. మందిరంలో దీపం వెలిగించినట్టుంది. దీపపు కాంతి పరావర్తనం తన పసుపు పచ్చ మేనిపై ప్రతిఫలిస్తోంది. దేవదేవుడు చిరునవ్వులు నవ్వుతున్నట్టుగా కనిపించాడు. పార్వతి పెద్దగా పూజలు చేయదు, కానీ క్రమం తప్పకుండా పూలతో దేవుణ్ణి అలంకరించి దీపం పెట్టి తన పనిలో నిమగ్నమవుతుంది. మనిషిగా పుట్టాక తన బాధ్యతలు నిర్వర్తిస్తూ మనస్ఫూర్తిగా ఆయన ఒకసారి తలుచుకుంటే చాలు, అంతా ఆయనే చూసుకుంటాడు అని పార్వతి అంటూ ఉంటుంది. చూపు పార్వతి మీదకు మళ్లించాను. కట్టుకున్న పసుపు కాటన్ చీరలో మంచులో తడిసిన సింహాచల సంపెంగలా ఉంది. నుదుటి మధ్య అరుణోదయంలా కుంకుమ మెరుస్తోంది. శ్రీకర్ స్కూల్ ప్రోగ్రాంకు వెళ్ళాలని కాబోలు హడావుడి పడుతూ నా కోసం పెద్దాడి కోసం టిఫిను వంట చేస్తున్నట్టుంది. లేచారా, బ్రష్ చేసుకోండి, కాఫీ తాగుదురు గాని అంటూ వంటింట్లోంచి బయటకొచ్చి చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది.
కాఫీ తాగుతూ ఉండగా వచ్చి, మీకు టిఫిన్ చేసి బల్ల మీద పెట్టాను, ట్యాబ్లెట్స్ పక్కనే పెట్టాను, మర్చిపోకండి వేసుకోవటం, స్కూల్ ప్రోగ్రాం అవగానే వచ్చేస్తా అంటూ జాగ్రత్తలు చెప్పి స్కూల్కి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆలోచనల జడివాన మొదలైంది. తింటున్న టిఫిన్ నోటికి రుచిగా అనిపించటం లేదు. వచ్చిన వాళ్లతో తీవ్రంగా వచ్చిన గుండె నొప్పిని వెనువెంటనే హాస్పిటల్కు తీసుకువచ్చిన సంఘటనను వర్ణించి చెప్పిందిట. కానీ నేనేమైపోతాను అనే బాధ తన కళ్ళల్లో కనపడలేదుట. పార్వతికి నా మీద ప్రేమ పోయిందా? ఇంతకాలం నేను బాధ్యతారహితంగా ప్రవర్తించానా? అదే తన గుండెను బండరాయిగా చేశాయా? ప్రేమించి పెళ్లి చేసుకునే ముందు చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోలేదనా? ప్రతి ఆదివారం బయటకు తిప్పుతానన్నాను. కానీ తన ఫ్రెండ్స్తోనే జలసాలు చేసుకున్నాను తప్ప ఏ ఒక్క ఆదివారము మాట నిలబెట్టుకోలేదు. తనను పట్టించుకోనే లేదు. ప్రతి నెల నాకొచ్చే జీతం సరిపోదని వేడినీళ్లకు చన్నీళ్లలా తోడులా ఉండేలా తను ఉద్యోగం చేస్తాననంటే తప్పకుండా చేద్దుగానే అన్నాను. కానీ పెళ్లికి ముందు చేసిన వాగ్దానానికి నీళ్లు వదిలేశాను. ఎందుకు? పార్వతికి ఆర్థిక స్వాతంత్ర్యం పెరిగితే తన మాట వినదని, తన పురుషాధిక్యత తగ్గిపోతుందనే భయంతోనేగా. అప్పటికి చాలాసార్లు చెప్పి చూసింది కూడా. ఏదో వంకపెట్టి ఆమె ఆలోచనను మొగ్గలోనే తుంచేశాను. ఆ రోజే తన మాట వినుంటే ఆర్థికంగా నిలదొక్కునేవాళ్లం. రాబోయే రోజుల్లో పిల్లల పై చదువులకయ్యే ఖర్చుని ఎలా సమకూర్చుకోవాలో తలుచుకుంటుంటే భయం వేస్తోంది. తల బద్దలైపోతోంది. కాస్త కాఫీ తాగితే తగ్గుతుందని లేచి కిచెన్లోకి వెళ్ళి కలుపుకుందామనుకున్నాను. స్టవ్ పక్కనే ఫ్లాస్క్ కనిపించింది. ఓహో, నా కోసం కాఫీ కూడా పెట్టుంచిందా? వేడి వేడి కాఫీ కప్పులో పోసుకున్నాను. ఒక్కసారిగా నా కళ్ళు చిప్పిల్లాయి. నాకెప్పుడు ఏం కావాలో అనుక్షణం తపన పడే పార్వతికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? బయట వాన మొదలైంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. పార్వతి తడిసిన చీరతో లోపలికొచ్చింది. అయ్యో తడిసిపోయావా అంటూ లేచి తువ్వాలు తీసుకురాబోయాను. పర్వాలేదు, మీరు లేవకండి అంటూ తనే వెళ్ళి తెచ్చుకుని తల తుడుచుకుంది. స్కూల్ వాళ్ళు ఎందుకు రమ్మన్నారు అడిగాను. టాప్ 10లో ఉన్న వాళ్లకు మళ్ళీ విడిగా క్లాసులుట, ఎన్నింటికి స్కూలుకు పంపాలో లాంటి వివరాలు చెప్పారు అంటూ, అయ్యో బాల్కనీలో బట్టలన్నీ తడిసిపోయాయి అంటూ వాటిని తీసుకొచ్చి హాల్లో ఆరబెట్టింది. హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. రేపటి నుండి మీ చేత చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయించారట. హాస్పిటల్లోనే ఒక రీహాబిలిటేషన్ వింగ్ ఉందని అక్కడికి తీసుకురమ్మన్నారు అంది. బాబోయ్ చెయ్యగలనా అంటూ భయపడుతూ గుండె తడుముకున్నాను. ఆపరేషన్ అయ్యాక కొన్ని రోజుల తర్వాత తప్పనిసరిగా సింపుల్ ఎక్సర్సైజెస్ చేయటం మొదలు పెట్టాలట. ఒక నెల రోజులు చేయిస్తారట. ఆ తర్వాత మీ అంతట మీరే చేసుకోవాలట. అప్పుడే డాక్టర్ గారు ఫాలో అప్ రివ్యూలో మీ కండిషన్ చెక్ చేస్తారట. వెళ్ళక తప్పదు అనే అర్థం వచ్చేలా చెప్పి తన పనిలో నిమగ్నమైపోయింది. ఇంటి పనికి తోడు నన్ను రోజు అక్కడికి తీసుకువెళ్ళటం అనే భారం తోడైంది.
శారీరకంగా కూడా తీసుకుని ఆఫీసుకు వెళ్ళటం మొదలుపెట్టాను. ఉన్న బరువు తగ్గటం వలన శరీరం గాలిలో హాయిగా తేలుతున్నట్టుగా ఉంది. కానీ మనసులో ఏదో వెలితి, మనసులో మొలకెత్తిన సందేహపు విత్తు మొక్క రూపం దాల్చి రోజు రోజుకి ఎదుగుతోంది. ఆఫీసులో పని త్వరగా అయిపోయిందని బాస్ని పర్మిషన్ అడిగి ఇంటికొచ్చేశాను. వచ్చేదారిలో మల్లెపూలు, పార్వతికి ఇష్టమైన హల్వా కొన్నాను. పిల్లల పరీక్షలు అయిపోయాయి, బయటకు వెళ్ళినట్టున్నారు, అలికిడి లేదు. పార్వతి తలారా స్నానం చేసినట్టుంది, ఫ్రెష్గా కనపడింది. మెడలో ఉన్న మంగళసూత్రాలు గుండెల మీదకొచ్చాయి. అవి చూడగానే కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర అనే శ్లోకం గుర్తుకొచ్చింది. కాఫీ తెచ్చిచ్చింది. సిప్ చేస్తూ నెమ్మదిగా తాగుతున్నాను. పార్వతికేసి కన్నార్పకుండా చూస్తున్నాను. ఏమిటి అలా కన్నార్పకుండా చూస్తున్నారు? అడిగింది నవ్వుతూ. కాఫీ కప్పు పక్కన పెట్టి తన చెయ్యి పట్టుకుని సోఫాలో పక్కన కూర్చోబెట్టుకున్నాను. సారీ పారు, నిన్నెంతో ఇబ్బంది పెట్టాను కాదు అన్నాను ఉపోద్ఘాతంగా. నాకు సారీ చెప్పడం ఏంటి? ఏమైంది మీకు సడన్గా? దేని గురించి? అంది ప్రశ్నార్థకంగా మొహం పెట్టి. హఠాత్తుగా ఆసుపత్రి పాలవటం వల్ల నిన్ను పిల్లల్ని కంగారు పెట్టడం నా స్వయంకృతం కాదు అంటూ తన మొహంలో భావాలు వెతకడానికి ప్రయత్నించాను. చచ్చా, అలా అంటారేమిటి? అనారోగ్యం చెప్పొస్తుందా? మీరు క్షేమంగా ఇంటికొచ్చారు, అదే చాలు అంటూ నేను తెచ్చిన పూలు జడలో తురుముకుంది. పారు, నీకేమీ అనిపించలేదా? నాకేదైనా జరిగితే మీ పరిస్థితి ఏమవుతుందోనని అడిగాను తన చేతిని నా చేతిలోకి తీసుకుంటూ. ఎందుకు వేయలేదు? మీరు గుండె నొప్పి అన్న వెంటనే గుండె జారిపోయింది. కాసేపటికి తేరుకుని ఎప్పుడో మా మామయ్య సార్బిట్రేట్ మాత్రలు ఇంట్లో ఉండటం మంచిదని, గుండెపోటు వస్తే అవి నాలుక కింద పెట్టుకుంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళటానికి కాస్త టైం దొరుకుతుందని చెప్పాడు. సార్బిట్రేట్ మాత్రలు కొని ఇంట్లో పెట్టాను. అవి మీకు వెంట వెంటనే ఇవ్వటం వలన కాస్త టైం దొరికింది. ఆ రోజు హాస్పిటల్ స్ట్రెచ్చర్ మీద తీసుకువెళ్తున్నప్పుడు మీ గుండె ఎగిసి ఎగిసి పడుతోంది, ఊపిరి తీసుకోలేకపోతున్నారు. మీకు వచ్చింది సివియర్ హార్ట్ అటాక్ అని దగ్గర వాళ్ళందరికీ తెలియజేసామని డాక్టర్ చెప్పడంతో ఒక్క క్షణం నా మెదడు మొద్దుబారిపోయింది. కాసేపు ఏం చెయ్యాలో తోచక కాలు చెయ్యి ఆడలేదు. నేనే అధైర్యపడితే పిల్లల పరిస్థితి ఏమిటి? వాళ్ళెంత కంగారు పడతారు? ధైర్యంగా నిలబడాలి అనుకుని మీకు ఏం జరగదని మనసుకు సర్ది చెప్పుకున్నాను. మిమ్మల్ని చూడటానికి ఎంతమంది వచ్చినా పనులు మానుకుని వాళ్ళు మాత్రం ఎంతకాలం ఉండగలరు పాపం. నేను ఏడుస్తూ కూర్చుంటే మాటలతో ఓదారుస్తారు కానీ ఎవరు మాత్రం ఏ సాయం చేయగలరు? కంటి నుండి ఒక్క చుక్క కూడా రాలనీయకుండా ఉగ్గబెట్టుకుని నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను.
ఒక పక్క అందరూ మీరు బ్రతికే ఛాన్స్ సగం సగం అని చెప్పుకుంటూ ఉంటే అధైర్యంతో గుండె జారిపోతున్నా ఏడుపొస్తున్నా ఉగ్గపెట్టుకుని మీకు ఏమీ జరగదు అని మనసుకి ఒకటికి 10 సార్లు చెప్పుకుని గుండెను రాయి చేసుకున్నాను. మీకేమైనా జరుగుతుంది అనే ఊహే నేను భరించలేనండి. అసలు ఆ ఆలోచన దగ్గరకు రానేలేదు అంటూ నన్ను గాఢంగా కౌగులించుకుంది. ఎన్నో రోజులుగా పార్వతి తన గుండెల్లో దాచుకున్న దుఃఖం కన్నీళ్ల గంగా ప్రవాహం అవుతోంది. నేను ప్రేమించిన కొన్నేళ్లుగా అహరహము నేను ఎరిగిన పార్వతే, కొన్నాళ్లుగా నన్ను మనస్తాపానికి గురి చేసిన పార్వతే నాకిప్పుడు కొత్తగా కనిపిస్తోంది. ఏమైపోయింది నా బుద్ధి? దాన్ని జుట్టు పట్టుకుని నిలబెట్టి నాలుగు వడ్డించాలి. అపరాధ భావం నిలువెల్లా వ్యాపించి దహించి వేయటం మొదలైంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.